హలో ఫ్రెండ్స్, నమస్తే. యూట్యూబ్ అనేది వరల్డ్ వైడ్ కంటెంట్. ప్రతి దేశానికి సంబంధించిన షార్ట్స్, లాంగ్ వీడియోస్తో ఈ ప్లాట్ఫామ్ పైన రాత్రికి రాత్రే ఎంతో మంది ఫేమస్ అవుతారు. ఇక్కడ చూడండి, వీరు యూట్యూబ్ ఇండియన్స్. కేవలం యూట్యూబ్ ఇండియన్స్ మాత్రమే కాదు, యూట్యూబ్ india యొక్క చైల్డ్ కపుల్స్. వీరి వయసు ఒకసారి గమనిస్తే 15 to 17 years ఈ ఛానల్ మొదలుపెట్టినప్పుడు. వీరిలో రెండు జంటలకి పిల్లలు కూడా ఉన్నారు. బాల్య వివాహాలు india లో కొత్త ఏమీ కాదు. 90స్లో 2000స్లో కొంతవరకు నియంత్రించినా ఇప్పుడు మళ్ళీ అవి పుంజుకుంటున్నాయి. india లో కామన్ అయిపోయాయి. యూనిసెఫ్ రిపోర్ట్ ప్రకారం 2023 వరకు india లో 223 మిలియన్ చైల్డ్ బ్రైడ్స్ ఉన్నారు. వీరి వయసు 18 సంవత్సరాల లోపే. వీరిలో 102 మిలియన్ పెళ్లి కూతుళ్ల వయసు గమనిస్తే ముక్కు మీద వేలేసుకోవాల్సిందే. ఎందుకంటే 15 సంవత్సరాల కంటే తక్కువ, 15 years and below. 2020 నుండి 2023 వరకు కేవలం మహారాష్ట్రలోనే 15,000 ప్లస్ చైల్డ్ మ్యారేజ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి. రిజిస్టర్ అవ్వని కేసులు ఎన్నున్నాయని నన్ను అడగండి, మీరే ఆలోచించుకోండి. ఈ డాటా ప్రకారం ఆలోచిస్తే చైల్డ్ మ్యారేజ్ అనేది india యొక్క కల్చర్లో ఒక భాగం అని అనుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి బయట దేశం వాళ్ళకి. అయితే కొందరు పెద్దలు ఈ చైల్డ్ మ్యారేజెస్ని జస్టిఫై చేసుకోవడం కోసం మీరంతా ఈ కాలం పిల్లలు, మా తాతలు తండ్రులు కూడా చైల్డ్ మ్యారేజెస్ చేసుకున్నారు అంటే వారంతా తప్పు చేసినట్టా అని వితండవాదం చేసేవారు లేకపోలేదు. వారు చేసింది తప్ప ఒప్ప అన్నది డిబేట్ చేసినంత మాత్రాన ప్రయోజనం లేదు. మనం ఆలోచించాల్సింది వాస్తవంగా ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఇండియన్ కల్చర్లో భాగమా, లేక ఎవరి ద్వారానైనా మన దేశంలోకి ప్రవేశించి ఇక్కడ ఆచార వ్యవహారాల్లో ఒక భాగమైపోయాయా అన్న విషయం మాత్రమే. ఈ వీడియోలో అదే విషయాన్ని ఒక్కసారి గమనిద్దాం. మొట్టమొదటిగా మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుందాం. ఈ బాల్య వివాహాలు మన సంస్కృతిలో భాగమా? Yes or no? Answer is no. భారతీయ ప్రాచీన గ్రంథాల్లో కేవలం 8 రకాల పెళ్లిళ్ల గురించి మాత్రమే తెలపబడి ఉంది. ఎక్కడా కూడా చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్పడం జరగలేదు. మన పురాణాల్లో కూడా ఎక్కడా చైల్డ్ మ్యారేజ్ అనే ప్రస్తావనే లేదు. మత్స్య, గరుడ పురాణాలను ఉదాహరణగా తీసుకుంటే ఈ రెండు పురాణాల్లోనూ ఆడపిల్ల పెళ్లి వయసు 20 అని చెప్పడం జరిగింది. ప్రపంచంలోనే మోస్ట్ సెల్లర్ బుక్ ఒకటి ఉంది, మీరు కూడా ఆ బుక్ పేరు వినే ఉంటారు. అది కూడా మన దేశానికి చెందిందే, కామసూత్ర. ఇందులోని చాప్టర్ 6లో చెప్పబడిన మాటల ప్రకారం వివాధర్మస్యే ఉపయుక్తం ఆయు ఇతి స్త్రీమనం పరివృత్తే. దీని అర్థం స్త్రీ పరిపూర్ణత పొందనంత వరకు పెళ్లి ప్రస్తావన ఉండకూడదు. ఇక్కడ పరిపూర్ణత అంటే యుక్త వయసు వచ్చే వరకు అని అర్థం. నీతి శాస్త్రంలో చాణక్యుడు కూడా అర్థవంతంగా ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. ఒక ఆడపిల్ల శారీరకంగా మానసికంగా పరిపక్వత సాధించిన తరువాతే వివాహం అనే బంధంలోకి ఆహ్వానించాలి. ఈ వయసు ద్విదశం అంటే 2 పదులు, అంటే 20 సంవత్సరాలు అని అర్థం. పైన చెప్పిన విషయాలన్నీ ఒక్కసారి క్షుణ్ణంగా గమనిస్తే చైల్డ్ మ్యారేజ్ అనే ప్రస్తావన ఏన్షియంట్ india లో లేనే లేదు. అంటే దీని అర్థం ఈ సాంప్రదాయాన్ని ఎవరో తెచ్చారు. ఎవరు తెచ్చారు? దీనికి సరైన సమాధానం ఇన్వేడర్స్. చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే child marriages mostly ancient Greece, ancient Roman ఎంపైర్లో ఎక్కువగా చూడటం జరిగింది. ఏన్షియంట్ గ్రీస్లో early marriages and teenage motherhood సంకేతాలు ఉన్నాయి. రోమన్ ఎంపైర్లో అయితే అమ్మాయికి 12 ఏళ్ళు, అబ్బాయికి 14 ఏళ్ల వయసులోనే పెళ్లిళ్ళు జరిపించేవారు. అయితే india లో ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎప్పటి నుంచి జరుగుతున్నాయన్న విషయాన్ని ఒక్కసారి గమనిస్తే మనకు మొదట వినిపించే పేరు ఢిల్లీ సల్తనత్. 10వ శతాబ్దంలో టర్కిష్ ఇన్వేడర్ మహమ్మద్ గజ్నీ మొట్టమొదటిసారి india కు వచ్చాడు. యుద్ధాలు, మరణాలు, అత్యాచారాలు ఇవన్నీ ఇతని ఆయుధాలు. ఆయన తర్వాత వచ్చిన ఇన్వేడర్స్ కూడా ఇదే పద్ధతిని కొనసాగించారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే ఇండియన్ రాజులు పారిపోవడమో లేక చనిపోవడమో జరిగిన తర్వాత అంతఃపురంలో ఉండే వందలాది స్త్రీలపైన అత్యాచారాలకు పాల్పడటం, వారిని విక్రయించడం లేదా బానిసలుగా మార్చుకోవడమో చేసేవారు. అందువలన తల్లిదండ్రులు ఈ ఆక్రమణదారుల కంటి నుండి తమ ఆడబిడ్డలను రక్షించుకోవడం కోసం చిన్న వయసులోనే వారికి పెళ్లిళ్ళు చేసేసేవారు. మరి ఈ రోజు గమనిస్తే ఎలాంటి ఇన్వేడర్స్ భయం లేదు, ఆక్రమణదారుల గొడవే లేదు. 21వ శతాబ్దం కూడా నాలుగో వంతు ముగిసిపోయింది. ఏ ఆడపిల్లను ఎవరో తస్కరించి తీసుకెళ్లలేరు. అయినప్పటికీ ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎందుకు జరుగుతున్నాయి india లో? అయితే యూనిసెఫ్ ఈ విషయం పైన స్టడీ చేసే సమయంలో అతి ముఖ్యమైన 5 కారణాలు గమనించింది. అందులో మొదటిది కన్సిలేషన్. పెళ్లి అంటే రెండు కుటుంబాల కలయిక. india లో తెలిసిన వారింటికి అమ్మాయిని పంపితే ప్రశాంతంగా ఉండొచ్చు అన్న ఆలోచన చేసే తల్లిదండ్రులే ఎక్కువ. అందువల్లనే పెద్ద అయిన తర్వాత తమ మాట వింటారో లేదోనన్న భయంతో చిన్న వయసులోనే మ్యారేజెస్ చేసేస్తుంటారు, తమ బంధువుల్లోనో లేక స్నేహితుల్లోనో సంబంధం కలుపుకొని. కొందరైతే ఇంకొంచెం ముందుకెళ్ళి అమ్మాయి పుడితే మా ఇంటి కోడలు, అబ్బాయి పుడితే మీ ఇంటి అల్లుడు అంటూ పుట్టక ముందే నిర్ణయాలు తీసేసుకుంటారు. అంతేకాదు, ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. తల్లిదండ్రులు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వదిలించుకోవాలి అమ్మాయిని అని ఆలోచించేవారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇక రెండవది why educate. ఆడపిల్లలకు చదువు ఎందుకు? india లో 90% చైల్డ్ మ్యారేజెస్ దిగువ మధ్యతరగతి లేదా అంతకంటే ఎక్కువ పావర్టీ ఉన్న కుటుంబాల్లోనే ఎక్కువగా జరగటం గమనించారు యూనిసెఫ్ వారు. దీని వెనకున్న రీజన్ ఒక్కటే, ఎడ్యుకేషన్ స్కిప్ చేసి ఆడపిల్లలకు పెళ్లి చేసేస్తే ఇంట్లో ఒక మెంబర్ తగ్గుతారు, సంసారాన్ని నెట్టుకు రావడం కూడా ఈజీ అవుతుంది. ఇదే ఇక్కడ తల్లిదండ్రుల ఆలోచన. ఇక మూడవది వరకట్నం. రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో ఆల్రెడీ అమ్మాయిల సంఖ్య కంటే అబ్బాయిల సంఖ్య చాలా అధికం. అందువల్లే ఈ కాంపిటీషన్ ఆసరాగా చేసుకుని తక్కువ కట్నంతో అమ్మాయికి పెళ్లి చేయాలన్న ఆలోచన చేస్తుంటారు తల్లిదండ్రులు. ఇక్కడ తక్కువ కట్నం అంటే ఆడపిల్ల వయసు చాలా తక్కువ ఉండాలి. అందువల్లనే యుక్త వయసుకు వచ్చిన ఆడపిల్లల కంటే చైల్డ్ మ్యారేజెస్ వైపే అందరూ మొగ్గు చూపుతున్నారు. అసలు యుక్త వయసుకు ఆడపిల్లలను రానివ్వడం లేదు. ఇక నాలుగవ రీజన్ సేఫ్టీ.
ఏ గ్రామాల్లో అయితే ఆడపిల్లల యావరేజ్ ఏజ్ ఎక్కువగా ఉంటుందో ఆ గ్రామాల్లో ఒక యుక్త వయసు కుర్రోడు, వెల్ సెటిల్డ్ కుర్రోడు దొరకటం అంటే లాటరీ వేసినా సాధ్యం కాదు. అందువల్లనే రూరల్ ఏరియాల్లో ఏ సమయంలోనైనా కొంచెం స్టేబుల్గా ఆదాయం ఉండే ఫ్యామిలీ నుండి మ్యారేజ్ ఆఫర్ వచ్చిందంటే ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా పెళ్లి చేసేస్తారు తల్లిదండ్రులు. Reason number 5, chastity. india లో ఎన్నో ప్రాంతాల్లో ఇప్పటికీ ఏదైనా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు మనం జనరల్గా వినే మాటలు, కన్యాదానం చేసే అవకాశం అందరికీ రాదు, అది అదృష్టం అంటూ ఉంటారు చాలామంది. తల్లిదండ్రులు ఈ విషయం వల్ల కూడా ఆడపిల్లలకి చైల్డ్ మ్యారేజెస్ చేస్తున్నారు. ఒకవేళ చదువుకున్న తర్వాత అమ్మాయి ప్రేమ గేమ అంటూ జెండా పీకేస్తే తమకు కన్యాదానం చేసే అవకాశం, అదృష్టం మిస్ అయిపోతుందని కొందరు భావిస్తున్నారు. అందువల్లనే వారి మ్యారేజెస్ చిన్న వయసులోనే జరిపిస్తున్నారు. వాస్తవానికి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే NFHS రికార్డుల ప్రకారం india లో ప్రతి నలుగురు ఆడపిల్లల్లో ఒకరి పెళ్లి 18 సంవత్సరాలకు ముందే జరుగుతుంది. మొత్తం india లో దాదాపు 6.8% ఉమెన్ 19 ఇయర్స్ దాటక ముందే ప్రెగ్నెంట్ అయ్యి బిడ్డలను కంటున్నారు. వాస్తవానికి చిన్న వయసులో పెళ్లి, పిల్లలు ఆడపిల్లల్ని ఆరోగ్య సమస్యల వైపు నెడతాయి. ఆ తరువాత జీవితకాలం మొత్తం కాంప్లికేషన్స్ తీసుకొస్తాయి. కాంప్లికేషన్స్ అనడం కంటే సీవర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే కరెక్ట్గా ఉంటుంది. ఏ ఆడపిల్లలైతే 19 సంవత్సరాలకు ముందే పిల్లల్ని కంటారో వారు ఖచ్చితంగా ఏదో రకమైన హెల్త్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారు ఫ్యూచర్లో. పెళ్ళైన ఆడవాళ్లు ఫేస్ చేసే హెల్త్ ప్రాబ్లమ్స్లో 71.7% complications and health problems prematured delivery వల్లనే మొదలవుతాయి. మదర్ అండ్ చైల్డ్ ఇద్దరికీ ఈ కాంప్లికేషన్ ప్రమాదకరం కావచ్చు. ఈ కారణంగానే ఈరోజు india లో అమ్మాయిలు రెండు రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అందులో మొదటిది మ్యాటర్నల్ మోర్టాలిటీ, రెండవది ఇన్ఫాంట్ మోర్టాలిటీ. మ్యాటర్నల్ మోర్టాలిటీ అంటే తల్లి ప్రాణం. మనం సాధారణ భాషలో పెద్ద ప్రాణం అంటుంటాం. డెలివరీ సమయంలో కలిగే కాంప్లికేషన్స్ వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ వంటి ఎన్నో సమస్యలతో 2 మిలియన్ ఆడపిల్లలు ఇప్పటికీ బాధపడుతున్నారు india లో. అంతేకాదు, ఈ బాధ తీరేది కాదు, జీవితాంతం ఉంటుంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి ఇక్కడితో ఆగట్లేదు. ప్రతి ఏడాది మరో 1,00,000 మంది ఆడపిల్లలు ఈ గణాంకాల్లో చేరుతున్నారు. ఈ సంఖ్య పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. ఇక రెండవది ఇన్ఫాంట్ మోర్టాలిటీ. india లో డెలివరీ సమయంలో కలిగే కాంప్లికేషన్స్ వల్ల చనిపోయే బిడ్డల సంఖ్య టీనేజ్ అమ్మాయిల డెలివరీ సమయంలోనే ఎక్కువగా జరుగుతుంది. ఎక్కువ అంటే కాస్తో కూస్తో కాదు, ఒక పరిపక్వత చెందిన అమ్మాయి డెలివరీలతో పోల్చుకుంటే 75% ఎక్కువ. ఓకే, ఇవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు కాబట్టి, ఎలాగైనా జీవితకాలం ఫేస్ చెయ్యాలి కాబట్టి గుండె రాయి చేసుకుని భరిస్తున్నారు అనుకుందాం. కానీ చైల్డ్ మ్యారేజెస్ వల్ల కలిగే మరో నష్టం ఇల్లిటరసీ. చదువుకోకపోవడం అంటే నో జాబ్, నో జాబ్ అంటే నో మనీ. ఒక రకంగా చెప్పాలంటే జీవితాంతం భర్త మీద, భర్త కుటుంబం మీద ఆధారపడే బతుకు. వాళ్ళు ఏమన్నా భరించాలి, కొట్టినా తిట్టినా పడుండాలి, జీవితాంతం భరిస్తూనే ఉండాలి. ఒకవేళ ఎదిరించి విడాకులు తీసుకున్నా జీవితాంతం ఎలా బతకాలి? విడాకులు ఇచ్చేవాడేమైనా మిలీనీరా? నెల నెలా సరిపడినంత భరణం ఇవ్వడానికి? వాడు కూడా పావర్టీ నుండి వచ్చిన వాడే. అందువల్లనే చైల్డ్ మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్లల బతుకు అధ్వానంగా మారుతుంది. ఈ ఇల్లిటరసీ వల్ల వారు వారికి జరిగే అన్యాయాన్ని కూడా గ్రహించలేకపోతున్నారు. ఇదే అసలు బాధపడాల్సిన విషయం. ఇదిలా ఉంటే ఒకవేళ ఏ కారణంగానైనా భర్త మరణిస్తే టీనేజ్లో విధవగా మారి జీవితాంతం వెళ్లదీయాల్సి వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వారికి మరో పెళ్లి చేసుకోవచ్చు కదా అనిపించవచ్చు. కానీ ఇలాంటి సిచ్యువేషన్ని ఎక్కువగా ఫేస్ చేస్తున్నది నార్త్ ఇండియన్ స్టేట్స్. అక్కడి సాంప్రదాయాలు, పాతకాల పద్ధతులు చాలా కఠినంగా ఉంటాయి. వాస్తవానికి డబ్బున్న వారికి ఇవన్నీ సమస్యలే కాదు, మధ్యతరగతి లేదా అంతకంటే కింద ఉన్న వారికే ఈ సమస్యలన్నీ వచ్చేది. ఒక్కసారి పెళ్లి చేయడానికే ఉన్నదంతా ఊడ్చి కట్నంగా ఇచ్చే ఈ రోజుల్లో నార్త్ ఇండియాలో చాలా చోట్ల వితంతు వివాహాలంటే ఆలోచించడం కూడా కష్టం. అయితే టీనేజ్ వీడియోస్ గురించి మాట్లాడుకుంటే 2001 జనాభా లెక్కల ప్రకారం 1,07,000 మంది ఆడపిల్లలు టీనేజీలోనే వీడియోస్గా బతుకుతున్నారు. వారు కూడా 10 నుండి 14 ఏళ్ల లోపు వారే. వీరి గురించి ఏమంటారు? దాదాపు 1,27,000 మంది టీనేజర్స్ విడోస్గా ఉన్నారు, 15 నుండి 19 ఏళ్ల వయసున్నవారు. వాస్తవానికి 2001 జనాభా లెక్కలపైన ఇదే విషయంలో క్రిటిసైజ్ కూడా చేశారు. ఎందుకంటే ఈ జనాభా లెక్కల్లో వారు 10 ఏళ్ల లోపు జరిగిన చైల్డ్ మ్యారేజెస్ కనీసం రికార్డు కూడా చేయలేదు. అందువల్లనే సర్కారు ఆ తర్వాత జరిగిన సెన్సెక్స్లో ఈ డాటా సేకరించడమే మానేసింది. వాస్తవానికి చైల్డ్ మ్యారేజెస్లో ఇన్ని రకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. అది మన కల్చర్ కూడా కాదు. అయినా కూడా చాలామంది ఇది మన సాంప్రదాయం అంటారు. సాంప్రదాయమా వాళ్ళ బొందా? ఎప్పుడైనా చైల్డ్ మ్యారేజెస్ గురించి డిబేట్ జరిగినప్పుడు చాలామంది సపోర్టర్స్ దయా బాగా అనే ఒక గ్రంథాన్ని ఉదాహరణగా చూపిస్తారు. ఈ గ్రంథంలో చైల్డ్ మ్యారేజెస్ అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం అని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ పుస్తకాన్ని 12th సెంచరీలో రాశారు. ఒక్కసారి చరిత్రను గమనిస్తే 10వ శతాబ్దం నుండి ఆక్రమణ చేస్తున్న టర్కిష్ ఆఫ్ఘన్ ఇన్వేడర్స్ నుండి తప్పించుకోవడానికి అవలంబించిన ఈ పద్ధతిని ఇన్వేడర్స్ వచ్చిన 200 సంవత్సరాల తర్వాత రాసిన ఈ పుస్తకంలో మెన్షన్ చేశారు. అంతేగాని ఇది మన సాంప్రదాయంలో భాగం కాదు. సరే, మీకేమనిపిస్తుంది? ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేది మన హిందూ సాంప్రదాయంలో భాగమా లేక మనల్ని పరిపాలించిన వారి పాపమా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై జవాన్, జై కిసాన్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోయినా చేసుకోండి. నెక్స్ట్ వీడియో నచ్చుతుందేమో.